Kerala nurse నిమిషప్రియకి మరణశిక్ష అమలు తేదీ ఖరారు చేశారు. మరి ఆమెను ఎవరూ కాపాడలేరా? ఇప్పుడు చూద్దాం. రెండు వేల పదిహేడులో జరిగిన ఒక హత్య కేసులో కేరళకి చెందిన నర్సు నిమిషప్రియకి యమన్ ప్రభుత్వం మరణశిక్ష విధించింది. ఆమెను విడిపించేందుకు ఒకవైపు ఆమె కుటుంబం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా జూలై పదహారున ఆమెకి మరణశిక్ష అమలు చేయాలని నిర్ణయించినట్టు మానవ హక్కుల కార్యకర్త, నిమిషప్రియ తల్లి తరఫు కేసు వ్యవహారాలు చూస్తున్న శామ్యూల్ జెరోమ్ చెప్పడం జరిగింది. నిమిషప్రియ ప్రస్తుతం యమన్ రాజధాని సనాలో సెంట్రల్ జైల్లో ఉన్నారు. Save Nimisha Priya International Action Council Nimisha Priya తల్లి ఆమెను ఎలాగైనా విడిపించేందుకు శత విధాలా ప్రయత్నిస్తూనే ఉన్నారు. అందుకోసం భారత ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా అనుమతి తీసుకుని గత ఏడాది ఏప్రిల్లో నిమిషప్రియ తల్లి యమన్కి వెళ్లడం జరిగింది. యమన్లో షరియా చట్టం అమల్లో ఉన్నందున హత్యకు గురైన వ్యక్తి కుటుంబానికి బ్లడ్ మనీగా పిలిచే పరిహారం చెల్లించి ఆ కుటుంబం నుంచి క్షమాభిక్ష పొందగలిగితే మాత్రమే నిమిషప్రియ ఈ మరణశిక్ష నుంచి బయటపడగలదు. అందుకోసం ప్రయత్నాలు కొనసాగుతూ ఉండగానే యమన్ అధ్యక్షుడు మహదీ అల్ మషాత్ జనవరిలో నిమిషప్రియ మరణశిక్షకి ఆమోదం తెలిపారు. నిమిషప్రియకి మరణశిక్ష అమలు తేదీ నిర్ణయమైనట్టు సనాలో సెంట్రల్ జైల్ అధికారి శామ్యూల్ జెరోమ్కి చెప్పడం జరిగింది. జూలై పదహారున నిమిష మరణశిక్ష అమలవుతుందని చెప్పారు. ఈ విషయాన్ని సౌదీ అరేబియాలో ఉన్న భారత్ రాయబార కార్యాలయాన్ని కూడా తెలియజేశామని చెప్పి అధికారి చెప్పడం జరిగింది. వాళ్ల సూచనల మేరకు సనాలో భారత అధికారులు స్వయంగా వెళ్లి మరణశిక్ష అమలు చేసే ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూసి దాన్ని ధృవీకరించడం కూడా జరిగింది. భారత ప్రభుత్వం ఇప్పటికీ ఈ విషయంలో జోక్యం చేసుకోవచ్చు అనే ఆశ అయితే మాత్రం నిమిషప్రియ తల్లిలో ఉంది. గత కొన్నేళ్లుగా యమన్లో అంతర్యుద్ధం నడుస్తోంది. హూతీ వర్గం నియంత్రణలో ఉన్న సనా జైల్లో నిమిషప్రియని ఉంచడం జరిగింది. వారితో భారతదేశానికి దౌత్య సంబంధాలు లేకపోవడంతో సౌదీ అరేబియాలో ఉన్న భారత రాయబార కార్యాలయం ఈ కేసు వ్యవహారాలు చూస్తోంది. అసలు నిజంగా నిమిషప్రియని కాపాడే మార్గం ఉందా? నిమిషప్రియ కేసు తమిళనాడుకు చెందిన శామ్యూల్ జెరోమ్ మీడియా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈయన చాలా కాలం నుంచి యెమెన్లో ఏవియేషన్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. నిమిషకి మహదీ కుటుంబం నుంచి క్షమాభిక్ష కోసం చేస్తున్న ప్రయత్నాల్లో ఈయన కీలకంగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. క్షమాభిక్ష ప్రక్రియలో డబ్బు ప్రధాన అంశం కాదు, బ్లడ్ మనీ క్షమాభిక్షకు చిహ్నం మాత్రమే. కొన్ని సందర్భాల్లో బాధిత యమన్ కుటుంబాలు ఐదు మిలియన్ డాలర్లు అంటే నలభై రెండు కోట్లు కూడా చెల్లించేందుకు ముందుకు వచ్చినా కూడా క్షమించలేదు. అందుకే మహదీ కుటుంబంతో ఎన్నో దశల్లో చర్చలు కూడా జరిగాయని జెరోమ్ చెప్పడం జరిగింది. అసలు క్షమాభిక్ష గురించి చెప్తూ మరణశిక్షకు యమన్ అధ్యక్షుడు ఆమోదం తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ కార్యాలయానికి చేరుతుంది. ఆ తర్వాత వాళ్ళు మరణశిక్ష అమలుకు ఉత్తర్వులు జారీ చేస్తారు. దీని ముందు మహదీ కుటుంబాన్ని సంప్రదించి నిమిషకు మరణశిక్ష అమలుపై అభ్యంతరాలు ఏవైనా ఉన్నాయా అని అడుగుతారు. అప్పుడు వాళ్ళు మేం మరణశిక్షను కోరుకోవడం లేదని కానీ క్షమించగలమని కానీ చెబితే వెంటనే శిక్ష అమలు నిలిపివేస్తారు. ప్రస్తుత పరిస్థితుల్లో హత్యకు గురైన మహదీ కుటుంబ పరిహారం స్వీకరించి నిమిషకు క్షమాభిక్ష ప్రసాదించడమే ఆమెను మరణశిక్ష నుంచి తప్పించేందుకు ఉన్న ఏకైక మార్గం. అసలు నిమిషప్రియ కేసు ఏంటి?
ఏం జరిగింది? కేరళలో పాలక్కడ్కి చెందిన ముప్పై ఐదేళ్ల నిమిషప్రియ నర్సు ఉద్యోగం కోసం రెండు వేల ఎనిమిదిలో యమన్ వెళ్లారు. అక్కడ కొన్ని ఆసుపత్రుల్లో పనిచేసిన తర్వాత రెండు వేల పదకొండులో కేరళకి తిరిగి వచ్చి టామీ థామస్ని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఆమె తన భర్తతో కలిసి యమన్ వెళ్లడం జరిగింది. వాళ్ళకి ఒక కూతురుంది. నర్సుగా వస్తున్న జీవితం సరిపోక అక్కడ జీవించడం కష్టమైంది. దీంతో రెండు వేల పద్నాలుగులో టామీ థామస్ తన కూతుర్ని తీసుకుని కేరళకి వచ్చేయడం జరిగింది. నిమిష యమన్లోనే పనిచేస్తూ ఉన్నారు. తన కుటుంబాన్ని యమన్ తీసుకెళ్లేందుకు, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు నిమిష సొంతంగా చిన్న ఆసుపత్రి ఏర్పాటు చేయాలని అనుకుంది. అయితే యమన్ చట్టాల ప్రకారం ఆసుపత్రి ఏర్పాటు చేయాలంటే యమన్ సిటిజన్ భాగస్వామిగా ఉండాలి. అందుకని రెండు వేల పదిహేనులో నిమిషప్రియ యమన్ సిటిజన్ అయిన తలోల్ అబ్దో మహదీతో కలిసి ఆసుపత్రి ప్రారంభించారు. ఈ ఆసుపత్రి కోసం నిమిష తన ఫ్రెండ్స్ దగ్గర, రిలేటివ్స్ దగ్గర దాదాపు ఒక యాభై లక్షల రూపాయల వరకు అప్పుగా కూడా తీసుకున్నారు. ఆ తర్వాత తన భర్తని, కుమార్తెని తిరిగి యమన్ తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్న టైంలో అక్కడ అంతర్యుద్ధం మొదలైంది. దీంతో వాళ్ళు యమన్ వెళ్లలేకపోయారు. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ఆపరేషన్ రహాద్ పేరుతో యమన్లో ఉంటున్న వేలాది మంది భారతీయుల్ని కాపాడి తిరిగి తీసుకొచ్చింది. ఆ సమయంలో అక్కడే ఉండాలని నిర్ణయించుకున్న కొద్ది మంది భారతీయుల్లో నిమిష కూడా ఒకరు. ఆసుపత్రి బాగా డెవలప్ అయిన తర్వాత నిమిషకి పార్ట్నర్ మహదీ మధ్య విభేదాలు మొదలయ్యాయి. వీటి గురించి తమకు ఫోన్లో చెబుతూ ఉండేదని నిమిషప్రియ కుటుంబ సభ్యులు చెబుతూ ఉన్నారు. మహదీ నిమిషని శారీరకంగా వేధించాడని, ఆసుపత్రి ఆదాయమంతా లాక్కున్నాడని కూడా చెప్పడం జరిగింది. నిమిష తల్లిని యమన్ పంపడానికి అనుమతి కోరుతూ ఢిల్లీ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో Save Nimisha Priya International Action Council ఈ విషయాన్ని ఆరోపించింది. చాలా సందర్భాల్లో నిమిషప్రియను మహదీ తుపాకీతో బెదిరించాడు. దేశం వదిలి వెళ్లకుండా అడ్డుకోవడం కోసం నిమిష పాస్పోర్ట్ను కూడా లాక్కున్నాడు అని అందులో చెప్పడం జరిగింది. నిమిష యమన్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే మహదీపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమిషనే ఆరు రోజుల పాటు జైల్లో పెట్టారు. తన పాస్పోర్ట్ కోసం మహదీకి మత్తుమందు ఇవ్వాలని నిమిష భావించింది. కానీ మత్తుమందు ఎక్కువ మోతాదు కారణంగా మహదీ మరణించడం జరిగింది. ఈ కేసులో నిమిష కూడా బాధితురాలు, ఆమెను నేరస్తురాలుగా పరిగణించలేమని ఒక న్యాయవాది చెప్పడం జరిగింది. ఎన్ఆర్ఐ కమిషన్ రంగంలోకి దిగడానికి ముందు రెండు వేల పద్దెనిమిదిలో నిమిష తరఫు న్యాయవాది కెఎల్ బాలచంద్రన్ ఉన్నారు. ఈ కేసులో మొదట్లో నిమిషకి సరైన న్యాయ సహాయం అందలేదు. దాని ఫలితంగానే ఆమె తన వాదనను సమర్థవంతంగా వినిపించలేకపోయింది. ఆమెకు భాష తెలియకపోయినా వారు చూపించిన అన్ని డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టిందని బాలచంద్రన్ చెప్పడం జరిగింది. తలోల్ అబ్దో మహదీ హత్య కేసులో నిమిష రెండు వేల పదిహేడులో అరెస్ట్ అయ్యారు. రెండు వేల ఇరవైలో యెమెన్ రాజధాని సనాలో ఒక కోర్టు ఆమెకు మరణశిక్ష విధించింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో యెమెన్ సుప్రీంకోర్టు నిమిష అప్పీల్ను తిరస్కరిస్తూ ఆమెకు విధించిన మరణశిక్షని సమర్థించింది. యెమెన్ అధ్యక్షుడు మహదీ అల్ మషాత్ ఈ శిక్ష అమలుకు ఆమోదం కూడా తెలిపారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నిమిష భవితవ్యం ఏమిటి అనేది వేచి చూడాల్సిందే.